అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ మొగుడు చివరి భాగం. నకిలీ రానా వెళ్ళిపోయిన తర్వాత బృంద అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తోంది. ఎందుకు రానా నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? నిన్ను నా ప్రాణాలు ప్రేమించడం తప్ప. నువ్వు మారిపోయావని నీకు దగ్గరైనప్పుడు నా అంత అదృష్టవంతురాలు లేదనుకున్నా. మన ప్రేమకు గుర్తుగా మనం తల్లిదండ్రులు కాబోతున్న సమయంలో మన సంతోషం చూడడం ఇష్టం లేనట్లుగా నా పిల్లల్ని నాకు నిన్ను దూరం చేశాడు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ నీ దగ్గరకు వచ్చాను. నన్ను చేర్చాడు ఆ దేవుడు. మన సంతోషాన్ని దూరం చేసిన ఆ దేవుడే మళ్ళీ నాకు తల్లయ్యే అవకాశం, ఆ అదృష్టం నాకు ఇచ్చాడు. దాన్ని నువ్వే నీ చేత్తో కాలు రాస్తానంటున్నావు. నీ మాటలతో, చూపుల్లో, చేతల్లో నువ్వు నా రానావి కాదనిపిస్తోంది. నా కళ్ళ ముందు ఉన్న నిన్ను నిజమని నమ్మాలా? మనసు చెప్తోంది నిజమని నమ్మాలని, కానీ అర్థం కావడం లేదు. నా కడుపులో పెరుగుతున్న నీ ప్రతిరూపాన్ని ఎలా కడుపులోనే చంపేయాలనుకుంటున్నావు నువ్వు? నన్ను ప్రేమించింది నిజమే అయితే నీ బిడ్డని నా నుండి దూరం చేయలేవు అని అక్కడి నుండి తన గదికి వెళుతూ ఆఫీస్ ఫైళ్ళు అన్నీ కూడా కింద పడిపోయి ఉండటంతో అన్నీ తీసి షెల్ఫ్లో పెడుతూ ఉండగా అక్కడ ఉన్న కొన్ని ఫోటోలు కింద పడిపోతాయి. వాటిని తీసుకొని చూస్తూ ఉంటుంది బృందకి. కాళ్ళు కింద భూమి కంపించినట్లుగా అనిపిస్తుంది. వాటిని చూసి అవి నిజమా అన్న ఆశ్చర్యంలో ఉండిపోయింది. ఆ ఫోటోలో రానా ఒక అమ్మాయితో చాలా క్లోజ్గా ఉన్నాడు. అవి ఇప్పటి ఫోటోలు కాదు, తమ పెళ్లి కాకముందు ఆ అమ్మాయి కళల్లో రానా మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తోంది. బృంద మెదడులో ఎన్నో ఆలోచనలు. అందుకే నా నుండి విడిపోవాలని అనుకుంటున్నారా అని ఆలోచిస్తూ ఉంది. అవి నిజమని ఎలా నమ్మాలి? కానీ కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తూ ఉంటే నమ్మకుండా ఎలా ఉండాలనిపిస్తోంది. రానా నిజంగా నన్ను మోసం చేశాడా? ఆ ఊహ కూడా కష్టంగా ఉంది బృందకు. ఒక క్షణం కూడా అక్కడ ఉండకుండా తన గదికి వెళ్ళి పడక మీద పడి ఏడుస్తుంది. ఎందుకు రానా ఇలా చేశావు? నువ్వు నన్ను మోసం చేశావని అనుకోవడానికి కూడా నా మనసు ఒప్పుకోవడం లేదు. కానీ ఇప్పుడు నేను కావాలనుకుంటే అబార్షన్ చేయించుకో, లేదంటే విడాకులు ఇవ్వు అంటున్నావు. నిన్ను ఎలా నమ్మాలి నేను? ఈ ఫోటోలో ఉన్నది నిజమని అనాలా? నా రానా నన్ను ఎప్పటికీ మోసం చెయ్యడు అని అనుకోవాలా? ఫోటోలో ఉన్న తను చాలా అందంగా ఉంది. మీ ఇద్దరిని అలా చూస్తూ ఉంటే ఒకప్పుడు అభితో నేను కూడా ఎంత సంతోషంగా ఉండేదాన్ని. కానీ నా నుండి నా ప్రేమను దూరం చేసి నా మీద నీకున్న ప్రేమని నాకు అర్థమయ్యేలాగా రుచి చూపించి నన్ను పూర్తిగా మిస్సెస్ బృందా ప్రతాప్ వర్మగా మార్చేశావు. బృంద తన కన్నీరు తుడుచుకొని, నేను ఎప్పటికీ నీతో కలిసే ఉంటాను. అది చావులో అయినా బతుకులో అయినా నేను నీకు దూరంగా వెళ్ళను. అలాగే మన బిడ్డని కూడా చంపుకోను. అలాగే నిన్ను కూడా దూరం చేసుకోనని రానా గదికి వెళ్ళి విడాకుల పత్రాలన్నీ కూడా చించిపడేసింది. ఆఫీస్లో అమర్ అన్ని పనులు చూసుకుంటూ రానా ఎక్కడున్నాడు అని ఆలోచిస్తూ ఉన్నాడు. సార్ ఎక్కడున్నారు మీరు? సార్ ఏదో ఆలోచన ఉండే మాకు దూరంగా ఉన్నారని అర్థమవుతుంది. కానీ మీరు ఇలానే ఉంటే మనం చేయాల్సిన ప్రాజెక్టులన్నీ సమయంకి పూర్తి చేయలేము. మేడం కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. మేడం కోసమైనా మీరెక్కడ ఉన్నా తొందరగా రావాలి. అసలు మీలా ఉన్న మనిషి ఉన్నాడా? తను మీలా మీ ప్లేస్లోకి రావడానికి తనకి ఏం అవసరం ఉంది? అలా వచ్చాడంటే తనకి మీ గురించి అన్ని విషయాలు తెలిసే ఉండాలి. లక్ష్మి చెప్పినట్లుగా తను మేడంని బాధ పెడుతున్నాడు. మేడంని బాధ పెట్టడం అంటే మిమ్మల్ని బాధ పెట్టినట్టే. మీ బలం బలహీనత మేడం. కానీ తను చేసే పనుల వల్ల రేపు మీ మధ్య ఏవైనా అపార్థాలు రావచ్చు. అసలు తను మిమ్మల్ని ఎక్కడ దాచాడో కూడా అర్థం కావడం లేదు. ఎంత వెతికినా మీ ఆచూకీ దొరకడం లేదు. అంటే ఎవరూ ఊహించని ప్లేస్లోనే మిమ్మల్ని దాచాడనేది అర్థమవుతుంది. కానీ అది ఎక్కడ? తన ఇల్లు, ఆఫీస్ తప్ప ఎక్కడికి వెళ్ళడం లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళడం లేదు. మిమ్మల్ని ఎలా కనిపెట్టాలి అని తలపట్టుకుని కూర్చున్నాడు అమర్. మేడంతో ఒకసారి మాట్లాడాలి. తనతో ఉంది అసలైన రానా కాదని చెప్పాలి. అప్పుడు మేడం కూడా తన జాగ్రత్తలో తను ఉంటారు అని వెంటనే ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తాడు అమర్. వరుణ్ రానా ముందు కూర్చొని, మరి నా గురించి అన్ని విషయాలు తెలుసుకొని కూడా ఇక్కడ ఎందుకుంటున్నావు రానా అని అడుగుతాడు. రానా కార్నర్ స్మైల్ చేస్తూ, నా స్వీట్ హార్ట్ కోసం. తను చాలా భయస్తురాలు, కానీ తను ఆలోచించే విధానమే తనకి ఎటువంటి ప్రమాదం రాకుండా జాగ్రత్త పడుతుంది. వరుణ్, నా గురించి ప్రియా నీకు అంతా చెప్పిందని అని చెప్పావు కదా, మరి నా వల్ల నీ బృందకి ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే ప్రియా నీ గురించి చెప్పిన దానిలో నువ్వు తనని ఇబ్బంది పెట్టావు, కానీ పరాయి ఆడవాళ్ళని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టలేదు. నువ్వు కూడా నాలాంటి వాడివి అరుణ్. నువ్వు కూడా నాలానే ప్రియని బాధ పెట్టావు. నువ్వు నన్ను కలిసి తన బాధను చెప్పుకునే వరకు నాకు తెలియలేదు. వరుణ్, అసలు నీకు ప్రియా ఏం చెప్పింది అని అడిగాడు. ప్రియా రానాకి తన ప్రేమ విషయం చెప్పకుండా తిరిగి ఫారెన్ వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తన తల్లిదండ్రులు తనకు తెలియకుండానే ఒక మ్యాచ్ చూసి ఓకే చేస్తారు. తనకి ఈ విషయం చెప్పకుండా ఆశ్చర్యపరచాలని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. పెళ్లి వాళ్ళు వచ్చే టైంకి ఈ విషయం అంతా చెప్పి తనని సిద్ధం చేశారు. తనకి ఇష్టం లేకపోయినా పెళ్లి వాళ్ళ ముందు నవ్వుతూ కూర్చుంది. పెళ్లి కొడుకు తననే చూస్తూ, నేను మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ప్రియా మౌనంగానే అబ్బాయి వెనుక వెళ్ళింది. హలో మిస్, కాస్త తల కొంచెం పైకెత్తండి, కింద ఏం లేదు చూడ్డానికి అని అన్నాడు. ప్రియా తల పైకెత్తి తన ముందు ఉన్న మనిషిని చూసి నువ్వా అని షాక్ అయింది. తను నవ్వుతూ ప్రియాకి కన్ను కొట్టి, నేనే, ఏ బేబీ ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని అన్నాడు. వరుణ్, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, నాకు పెళ్ళి ఇష్టం లేదని చెప్పేస్తా అని వెళ్తుంటే తన చేయి పట్టుకుని వెనుకకు లాగి తనని కౌగిలించుకుని, అలా చెప్పకే, నీ నోటి నుండి ఆ మాట వినడానికి కూడా కష్టంగా ఉంది నాకు. వరుణ్ గొంతులో బాధను గమనించి, రే ఎందుకురా నేనంటే అంత పిచ్చి నీకు? నువ్వంటే పిచ్చి కాదు, ప్రాణం. నువ్వు నా ప్రేమను తిరస్కరించినా కూడా నువ్వంటే నాకు ఇష్టం అని, నేను రానాని ప్రేమిస్తున్నా అని తెలిసి కూడా నన్ను ప్రేమిస్తున్నా నువ్వు అంటే నేను నీ గురించి ఎలా ఆలోచించాలి చెప్పు. వరుణ్, నువ్వు రానాకి నీ ప్రేమ విషయం చెప్పావా? లేదు కదా. ఒకవేళ చెప్పినా కూడా తను నిన్ను ఒక ఫ్రెండ్లానే చూస్తాడు, కానీ నీ ప్రేమని యాక్సెప్ట్ చేయడు. ఎందుకంటే తను నీలో కేవలం ఒక ఫ్రెండ్గానే చూశాడు, కానీ నీ ప్రేమను అంగీకరించాడు. ఎందుకో తెలుసా? తను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఆ మాట విని ప్రియ ఒక బొమ్మలా నిల్చుంది. నువ్వు చెప్తోంది నిజమా అని అడిగింది. వరుణ్, రానా నువ్వు కాలేజీలో చూసిన రానా కాదు, తను ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. వ్యాపారంలో నెంబర్ 1 స్థానంలో నిలిచాడు. తన మాట తీరు, తన నడవడిక మొత్తం కూడా మారిపోయింది. నీకు ఇంకో విషయం చెప్పనా? తను ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయిని కూడా బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నాడు. ప్రియా, నువ్వు అబద్ధం చెప్తున్నావు. రానా ఎప్పుడూ అలా చేయడు. తనతో చదువుకున్న నాతో ఎప్పుడూ తను అలా ప్రవర్తించలేదు. అలాంటిది తను ఒక అమ్మాయి విషయంలో తనని బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నాడు అంటే నేను నమ్మను. నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటుంది. వరుణ్, నేను చెప్పింది నీకు అలా అనిపిస్తే కొన్ని రోజులు ఆగు, తన పెళ్లి ఫోటోలు తీసుకొస్తాను, అప్పుడైనా నమ్ము. నిన్ను పెళ్లి చేసుకోవాలని నేను ఇలా నీతో అబద్ధం చెప్పడం లేదు. ప్రియా, నువ్వు రానాని ఎంతగా ప్రేమించావో నాకు తెలుసు. ఒకరిని ప్రేమించిన అమ్మాయిని నీ జీవితంలోకి ఎలా తీసుకెళ్తావు అని నువ్వు నన్ను అనుకోవచ్చు. కానీ నువ్వు ప్రేమించిన వారికన్నా నిన్ను ప్రేమించిన నేను నిన్ను గుండెలో పెట్టుకొని చూసుకుంటాను అన్న నమ్మకం నాకు ఉంది. ఇవన్నీ నిన్ను ఇంప్రెస్ చెయ్యాలని నేను చెప్పడం లేదు. నీ మీద నాకున్న ప్రేమని మాత్రమే చెప్తున్నాను. అలా అని నిన్ను ఈ పెళ్ళికి ఒప్పుకోమని బలవంత పెట్టను. నీకు ఇష్టమైతే నా అంత అదృష్టవంతుడు మరొకరు లేరని అనుకుంటాను. ప్రియా, నాకు కొంచెం టైం కావాలి. తప్పకుండా నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం చెప్పు. నువ్వు ఓకే అన్నా కాదు అన్నా నేను ఇబ్బంది పెట్టను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రియకి రానాని తన మనసులో నుండి తీసివేయడానికి చాలా సమయమే పట్టింది. వరుణ్ తను చెప్పినట్టుగా ఇబ్బంది పెట్టలేదు. ప్రియ వరుణ్ గురించి ఆలోచిస్తూ తన గురించి పూర్తిగా తెలుసుకుంది. వరుణ్, నువ్వు చెప్పింది నిజమే. మనం ప్రేమించే వారికన్నా మనల్ని ప్రేమించేవారు జీవిత భాగస్వామి అయితే తన జీవితాంతం ఆనందంగా ఉంటుంది అని ప్రియా అనుకుని వరుణ్కి సరే అని చెప్తుంది. ఇద్దరు పెళ్లి చేసుకొని ఒకటయ్యారు. ప్రియా వరుణ్తో పెళ్లికి ముందు ఒక మాట చెప్పింది. వరుణ్ తొలి రాత్రి రోజు ప్రియా పెళ్లికి ముందు తనతో చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. నా మొదటి ప్రేమ రానా, తనని మర్చిపోవాలని అనుకున్నా నా వల్ల కావటం లేదు. కానీ నేను తనని ఇప్పటి నుండి ఒక స్నేహితుడిలాగా మాత్రమే చూస్తాను. నీతో జీవితం మొదలు పెట్టడానికి నాకు కొంచెం సమయం పడుతుంది. వరుణ్, ఇందుకు నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని ప్రియా చెప్పేసరికి, ప్రియా అలా చెప్పగానే వరుణ్ తనని కౌగిలించుకొని, నువ్వు ఒప్పుకున్నావు అది చాలు బేబీ నాకు. ఇంతలో ప్రియా పాలు తీసుకొని గ్లాస్తో గదిలోకి రావటంతో తన ఆలోచనల నుండి బయటకు వచ్చాడు వరుణ్. ప్రియాని అలా చూడగానే వరుణ్ ఫ్రీజ్ అయిపోయాడు. ప్రియా వరుణ్ ముందు చేయి ఊపుతూ, హలో శ్రీవారు, ఏంటి ఎక్కడున్నారు అని గట్టిగా అరిచింది. వరుణ్ ఈ లోకంలోకి వచ్చి, బేబీ ఏంటి ఇంత అందంగా ఉన్నావు, అసలు కొద్ది రోజులు నువ్వు నా టైం కావాలన్నావు, మరి ఇలా నా ముందుకు వస్తే ఆలోచించావా నా పరిస్థితి ఏంటని. ప్రియా వస్తున్న నవ్వు ఆపుకుంటూ, వరుణ్ ఇది ఫార్మాలిటీ అంతే, వరుణ్ నన్ను చంపడానికి ఇలా నా ముందుకు వచ్చావు అని, సరే ఇక నేను పడుకుంటానని సోఫాలో పడుకున్నాడు. ప్రియా కూడా నిన్ను బాధ పెడుతున్నానని తెలుస్తోంది, నన్ను క్షమించు అని మనసులో బాధపడుతూ తను కూడా అలాగే పడుకుంది ప్రియా. వరుణ్ నన్ను క్షమించు, నేను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ కొన్ని రోజులు నాకు టైం కావాలి, అప్పటి వరకు కూడా నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని మంచం మీద పడుకొని వరుణ్ణి అలాగే చూస్తూ నిద్రలోకి జారుకుంటుంది ప్రియా. కొన్ని రోజుల్లో ఇద్దరి మధ్య ఉన్న స్నేహం కాస్త ప్రేమగా మారుతుంది. ప్రియా ఆలోచనలో కూడా రానాని అస్సలు తలుచుకోవడం లేదు. వరుణ్ తన ప్రేమతో ప్రియా మనసును తనపైన ఉన్న స్థానాన్ని గెలుచుకున్నాడు. రానాని పూర్తిగా మర్చిపోయేలా చేశాడు వరుణ్ తన ప్రేమతో. ప్రియాకి వరుణ్ణి ఇంకా దూరంగా ఉంచడం భావ్యం కాదనిపించింది. ఒకరోజు వరుణ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ రోజు వరుణ్కి ఆశ్చర్యం కలిగించేలా సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంది. ఈ రోజు ఇద్దరి మధ్య ఎప్పటికీ మర్చిపోలేని రోజులా గుర్తుండేలా చేయాలని మొదటి రాత్రి కోసం రూమ్ని తనే దగ్గరుండి గది అంతా అలంకరణ చేసింది. వరుణ్ ఇంటికి వచ్చేలోగా అందంగా రెడీ అయ్యి తన కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఎప్పటిలా కాకుండా వరుణ్ ఆ రోజు తూలుతూ ఇంటికొచ్చాడు. ప్రియా అందంగా రెడీ అయ్యి తెల్లని చీర కట్టుకొని ఉంది వరుణ్ కంటికి. ప్రియా అలా కనిపించగానే ఇన్ని రోజులు తనకి ఎందుకు దూరంగా ఉన్నాననిపించింది. ఈ రోజు రోజులా కాకుండా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తోంది. తనని చూడగానే ఒక్క క్షణం కూడా ఆగకుండా కౌగిలించుకొని మొహమంతా ముద్దులు పెడుతూ తనకి ఊపిరి ఆడకుండా చేస్తున్నాడు. ప్రియాకి చాలా అసహనంగా ఉంది వరుణ్ అలా చేస్తూ ఉంటే. వరుణ్, నువ్వు ఎప్పుడు ఎక్కువగా తాగవు కదా, మరి ఈరోజేంటి నువ్వు ఇలా చేస్తున్నావు? నీకు తెలుస్తోందా అసలు? నువ్వు ఒళ్ళు తెలియకుండా ఎందుకు తాగావు? ప్రియ చెప్తోంది ఏది వరుణ్ చెవులకు చేరడం లేదు. ఎందుకు ఇలా చేస్తున్నావు అని తనని ఎంత ఆపుతున్నా కూడా వినకుండా వరుణ్ తన పని తను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ప్రియా వరుణ్ణి ఒళ్ళంతా చేతులతో తడిమేస్తున్నాడు. ప్రియాకి అసలు వరుణ్ నువ్వు ఇప్పుడు స్పృహలో లేవు, ఇలా మనం ఒక్కటి అవ్వటం నాకు అసలు ఇష్టం లేదు, ఈ ఒక్కరోజు ఆగు అని ఎంతగానో బతిమలాడుతోంది. ప్రియకి ఇక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన పెదవులు అందుకున్నాడు. తన ప్రమేయం లేకుండా వరుణ్ అలా ముద్దు పెడుతూ ఉంటే ప్రియకి కోపం వచ్చి వరుణ్ణి తోసి తన చెంప మీద కొట్టింది. మత్తులో ఉన్న వరుణ్కి ప్రియ అలా చెంప మీద కొట్టడంతో తన అహం దెబ్బతిని నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని కోపంతో ఊగిపోయాడు. ప్రియకి భయంగా ఉంది వరుణ్ అలా చూస్తూ ఉంటే. తనని కొట్టకుండా ఉండాల్సిందానికి వరుణ్ క్షమించు, కావాలని అలా చేయలేదు, మీరు నన్ను బలవంతంగా ముద్దు పెట్టుకుంటే అలా చేశాను అంతే వరుణ్. అంటే ముద్దు పెట్టుకున్నంత మాత్రం నన్ను కొడతావా అని జుట్టు పట్టుకొని తన మొహంలో మొహం పెట్టి ముద్దు పెట్టుకున్నాననే కొట్టావు కదా, ఇప్పుడు అసలు ఇప్పుడైనా నీతో తప్పుగా ప్రవర్తించానా? తను అలా జుట్టు పట్టుకొని మాట్లాడుతుంటే ప్రియా కళ్ళల్లో కన్నీరు కారుతోంది. వరుణ్ నీ అంత కోపంగా ఎప్పుడూ చూడలేదు ప్రియా. తనకి నొప్పిగా అనిపిస్తూ ఉంటే తన జుట్టు అలా పట్టుకుని ఉంటే వరుణ్ణి చూస్తూ వరుణ్ దయచేసి నన్ను వదులు ప్లీజ్ అని ఏడుస్తూ అడుగుతుంది ప్రియా. ప్రియని వదిలి క్షమించు బేబీ అని తనని ఎత్తుకొని రూమ్లోకి తీసుకొని వెళ్తూ ఉంటే వరుణ్ నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తోందా? నువ్వు నన్ను కిందకి దింపు వరుణ్ అని అడుగుతూ ఉంటుంది. వరుణ్ ప్రియని రూమ్లోకి తీసుకెళ్ళి వెళ్తున్నాడు. అక్కడ ఉన్న అలంకరణ చూసి ప్రియాని మంచం మీద పడేసి తలుపు దగ్గరగా వేసి తన చొక్కా తీసి పడేసి తన దగ్గరకు వస్తూ ఉంటే ప్రియకి ఒంట్లో వణుకు పుడుతోంది. ప్రియా, వరుణ్ నువ్వు ఎప్పుడు ఏం చేస్తున్నావో నీకు తెలియడం లేదు, నువ్వు బాగా తాగేసి ఉన్నావు, ఇప్పుడు నాకు దూరంగా ఉండు. వరుణ్ నా కోసమే కదా ఇలా రెడీ చేశావు అని తెలిసి కూడా ఎలా దూరంగా ఉండను? ఇన్ని రోజులు నీకు దూరంగా ఉండడానికి నన్ను నేను ఎంతగా కంట్రోల్ చేసుకున్నానో తెలుసా? నిజం వరుణ్, నేను కాదు అనను, నీకోసమే ఇదంతా చేశాను, నన్ను నీకు అర్పించుకోవాలని ఇలా చేశాను. కానీ మన కలయిక ఇలా కాదు, నీకు పూర్తి స్పృహలో ఉన్నప్పుడే జరగాలి అని కోరుకున్నాను. ఇలా మత్తులో జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, దయచేసి నన్ను ఇలా నువ్వు బలవంతం చేయొద్దు అని ఎంతగా అభ్యర్థిస్తూ ఉన్నా కూడా కంట్రోల్లో నిన్ను ఇలా చూస్తూ నేను ఎలా ఉండను చెప్పు బేబీ అని అంటూ వరుణ్ అసలు ప్రియా చెప్పేది ఏది వినిపించుకోకుండా తన మీదకు రాబోతూ ఉంటే ప్రియా ఇక వరుణ్ ఎంత చెప్పినా కూడా వినడని తనని పక్కకు తోసి ఆ గది నుండి బయటకు వెళ్ళబోయింది. అది గమనించిన వరుణ్ తనని చేరి నువ్వు ఇలా మంచిగా చెప్తే వినవని తన చేయి పట్టుకొని మీదకు లాక్కొని తన పెదవులని బంధించాడు. తన వంతు పెడుతూ ఉంటే తన చీరను తన నుండి దూరం చేసి తను ఎంత గింజుకున్నా కూడా వినకుండా తనని బలవంతంగా తన సొంతం చేసుకున్నాడు వరుణ్. తాగిన మత్తులో ఏం చేస్తున్నాడో కూడా తనకి తెలియకుండా ప్రియానికి నరకం చూపిస్తూ ఉన్నాడు వరుణ్. తమ కలయిక ఎప్పటికీ గుర్తుండేలా చేసుకోవాలని ఎంతో ఆరాటపడింది. కానీ వరుణ్ తన ఆశల మీద నీళ్లు చల్లాడు. అలా రాత్రి ఎన్నిసార్లు వరుణ్ ప్రియను తన సొంతం చేసుకున్నాడో. పూర్తిగా అలసిపోయిన తర్వాత తన మీద నుండి పక్కకు జరిగి, ప్రియా నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఇంత అందంగా ఉంటావని అస్సలు ఊహించలేదు. నాకు ఇంకా కావాలనిపిస్తోంది. బేబీ నువ్వు సూపర్గా ఉన్నావు తెలుసా అని తన నుదుటిని ముద్దు పెట్టుకుని తనని హత్తుకునే పడుకున్నాడు. ప్రియకి పక్కకు కదలడానికి కూడా కష్టంగా ఉంది. ఆ రాత్రి ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఉదయం ఎప్పటికో నిద్రలేచిన వరుణ్ తన ఒళ్ళంతా నొప్పులుగా అనిపించడంతో తను ఎలా ఉన్నాడో చూసుకున్నాడు. తన ఒంటి మీద బట్టలు లేవు. తన పక్కన ప్రియా ఉంది. ప్రియా తన పక్కనే ఉందేంటి అని తనని కూడా ఒకసారి గమనించాడు. తన ఒంటి మీద కూడా బట్టలు లేవు. అంతే టక్కున లేచి కూర్చున్నాడు. దుప్పటి తీసి చూశాడు. ప్రియ ఒళ్ళంతా ఎర్రగా మారిపోయింది. వరుణ్కి ఏం జరిగిందో అని కొంచెనాకొచ్చాడు. రాత్రి తను ఏం చేశాడో ఒకసారి గుర్తు తెచ్చుకున్నాడు. అంతే తన జుట్టు పట్టుకొని గట్టిగా ఆ అని అరిచాడు. ప్రియా ఉలిక్కిపడి లేచింది. వరుణ్ని చూసి భయంతో లేచి కూర్చోవాలని చూసింది. కానీ తన వల్ల కావడం లేదు. వరుణ్ పక్కనే ఉన్న ప్రియా చేతిని పట్టుకొని ప్రియా అని బాధగా కళ్ళలోకి చూశాడు. ప్రియా వరుణ్ చేతిని విసిరికొట్టి మెల్లగా మంచం దిగి అడుగు కిందకు పెట్టిందో లేదో కడుపులో నొప్పిగా అనిపించి అమ్మా అని గట్టిగా అరిచింది. వరుణ్ బెడ్ దిగి ఒంటికి టవల్ చుట్టుకొని ప్రియని ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకెళ్లి అక్కడ తనని వదిలి తన నుదుటిన ముద్దు పెట్టి నన్ను క్షమించు అని అడగను. నీ ఈ పరిస్థితికి కారణం నేనే. నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చి నాకు ఎలాంటి శిక్ష వేసినా నేను భరిస్తాను. కానీ నన్ను మాత్రం అసహ్యించుకోకు అని తన కళ్ళల్లోకి సూటిగా చూడలేక అక్కడి నుండి రూమ్లోకి వచ్చాడు. వరుణ్ పడక మీద ఉన్న రక్తం చూసి ఛ, ఎంత తప్పు చేశాను, ఒక మృగంలా ప్రవర్తించాను. తను రాత్రి ఎంత నరకం అనుభవించిందో. తను తల్లో చెయ్యి పెట్టుకొని అసలు అంతలా ఎలా తాగానో అర్థం కావడం లేదు. ఇప్పుడు నా మొహాన్ని ఎలా ప్రియకి చూపించాలి? తనకి వాగ్దానం చేశాను నీ అనుమతి లేనిదే నేను ముట్టుకోనని. కానీ ఇప్పుడు తనకి నా మొహం ఎలా చూపించాలి? నన్ను ద్వేషిస్తే లేదు, ఆ ఊహ కూడా కష్టంగా ఉంది నాకు. ప్రియా చాలాసేపు అయింది బాత్రూంలో ఉండి అని కంగారుగా వెళ్ళి బాత్రూం తలుపు కొడుతూ ప్రియా ప్రియా అని అరుస్తూ ఉన్నాడు. ప్రియా నుంచి ఎటువైపు ఏ సమాధానం లేదు. ప్రియా దయచేసి తలుపు తెరువు అని తలుపు తెరువు ప్రియా అంటూ ఉండగా మెల్లగా డోర్ ఓపెన్ చేసింది ప్రియా. వరుణ్ చూస్తూ ఉంది. కానీ తన కంట్లో కన్నీరు కారుతోంది. వరుణ్కి ప్రియాని అలా చూడగానే తను ఎంత తప్పు చేశాడో అర్థమైంది. ప్రియాని కౌగిలించుకుని నన్ను క్షమించు, నేను నిన్ను బాధ పెట్టాలని అలా చేయలేదురా. తాగిన మత్తులో ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా జరిగింది. దయచేసి నువ్వు ఇలా ఉండకు, నాకు భయంగా ఉంది. నన్ను కొట్టు తిట్టు, కానీ ఇలా మౌనంగా మాత్రం ఉండకు. ప్రియా వరుణ్ణి పట్టుకొని ఎందుకు ఇలా చేశావురా? నువ్వు నీకోసమే నేనంతా సిద్ధం చేసి నేను కూడా రెడీ అయ్యి నీకోసం చూస్తూ ఉంటే నువ్వు అలా చేస్తావు అనుకోలేదు. నిన్ను ఆపాలని చాలా ట్రై చేశాను, నిన్ను కొట్టాను కూడా, అయినా నువ్వు ఆగకుండా ఇక చెప్పలేక గట్టిగా ఏడుస్తోంది. వరుణ్కి ప్రియాని ఎలా ఓదార్చాలో కూడా అర్థం కాలేదు. ఇక ఇలా కాదని తన ఏడుపు ఆపాలని తన పెదవులు అందుకున్నాడు.
మొదట ప్రియ వరుణ్ని వెనక్కి తోసినా ఆ ముద్దులో బాధ అర్థమవుతోంది. కాసేపటికి వరుణ్ ప్రియని వదిలి క్షమించు అని తనని ఎత్తుకుని బెడ్ మీద కూర్చోపెట్టి తన కోసం ఆహారం సిద్ధం చేయడానికి వెళ్ళాడు. ఏదో చేసి తన దగ్గరకు వెళ్ళాడు. ప్రియ అని తనకి తినిపించబోయాడు. కానీ పర్లేదు నేనే తింటాను అంది. కానీ వరుణ్ వినకుండా తనే ప్రియకు తినిపించాడు. నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది. వరుణ్ తనకి శరీరం అంతా నొప్పులుగా ఉంటాయని మందిచ్చి ఇవి వేసుకొని పడుకో అని చెప్పి నీకు నొప్పులు తగ్గిపోతాయన్నాడు. ప్రియ వేసుకొని కళ్ళు మూసుకొని మెల్లగా నిద్రలోకి జారుకుంది. తను పడుకునే వరకు అక్కడే ఉన్న వరుణ్ తను నిద్రపోయిందనుకున్న తర్వాత స్నానానికి వెళ్ళాడు. షవర్ కింద నిల్చొని ఇక మీదట తనకి దూరంగా ఉండాలి, ఇక ఇలా జరగకుండా చూసుకోవాలి. ప్రియా ఇలా జరిగిన తర్వాత నిద్రలో కూడా భయపడుతూ ఉంది. వరుణ్ వద్దు ప్లీజ్ అని ఏడుస్తోంది. ప్రియాని అలా చూసిన తనకి చాలా బాధగా ఉంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ప్రియా ఒకరోజు హఠాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది. వరుణ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి తన రూమ్లో కింద పడిపోయి ఉన్న తనని చూసి మంచం మీద పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేసి రమ్మన్నాడు. డాక్టర్ ప్రియాని చెక్ చేస్తూ ఉంటే వరుణ్ బయట టెన్షన్గా ఉన్నాడు, తనకి ఏం కాకుండా ఉండాలని. డాక్టర్ వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పి వరుణ్ ఆమె గర్భవతి కానీ చాలా వీక్గా ఉంది, తనకి విశ్రాంతి అవసరం అని చెప్పి వెళ్ళిపోతాడు. వరుణ్కి చాలా హ్యాపీగా ఉంది. Thanks doctor అని ప్రియా దగ్గరకు వెళ్తాడు. తను ఇంకా పడుకునే ఉంది. వరుణ్కి ఆ రోజు జరిగిందంతా కూడా గుర్తుకు వచ్చింది. ప్రియాని నేను బలవంతంగా నా సొంతం చేసుకున్నాను, అందుకే ఇప్పుడు తను దాని ఫలితంగా తల్లి అయ్యింది అని ఆలోచిస్తూ మా ప్రేమకి గుర్తుగా తమకి సంతానం కలగాలని అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ప్రియకి ఈ విషయం చెప్పాలా వద్దా ఏంటో తెలుసుకొని అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తానని తను కళ్ళు తెరిచే వరకు అక్కడే తనను చూస్తూ ఉన్నాడు. ప్రియకి స్పృహ వచ్చి నాకు హఠాత్తుగా ఏమైంది వరుణ్ అని అడుగుతుంది. హఠాత్తుగా కళ్ళు తిరగడం మొదలయ్యింది, తర్వాత కింద పడిపోయాను అని అంది. ప్రియా టెన్షన్ పడకు, నీకేం కాలేదు, కానీ నీకు ఒక శుభవార్తను, తల్లి కాబోతున్నావు అంటాడు. ప్రియా వెంటనే వరుణ్ని కౌగిలించుకొని నిజమా వరుణ్, నిజంగా నేను తల్లిని కాబోతున్నానా, నాకు చాలా సంతోషంగా ఉంది వరుణ్. ప్రియా నీకు ఈ బేబీ అంటే ఇష్టం ఉందా అని అడిగాడు. వరుణ్ ఎందుకలా అడిగాడో అర్థమయ్యి హా వరుణ్ నాకు ఇష్టమే, మన కలయిక ఎలా జరిగినా కూడా ఇప్పుడు మనమిద్దరం తల్లిదండ్రులు కాబోతున్నాం, అది చాలా సంతోషంగా ఉంది నాకు. వరుణ్ ప్రియా మనకు ఈ బేబీ వద్దు అని అంటాడు. నువ్వు అబార్షన్ చేయించుకో అన్నాడు. తను ఏం విన్నదో కాసేపటికి అర్థం కాలేదు ప్రియకి. కోపంగా అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని అడిగింది. నాకు తెలుసు నేనేం మాట్లాడుతున్నానో, ఈ బేబీ అంటే నాకు ఇష్టం లేదు ప్రియా, రేపు నాకు తను చూసినప్పుడు నాకు నిన్ను బలవంతంగా సొంతం చేసుకోవడం దాని ఫలితమే ఇది అని అనిపిస్తుంది. మన ప్రేమ గుర్తుగా మన పిల్లలు ఉండాలి కానీ ఇలా కాదు, అందుకే చెప్తున్నా ప్లీజ్ గర్భస్రావం చేయించుకో ప్లీజ్ ప్రియా. వరుణ్ చెంప చెల్లుమనిపించింది ప్రియా. అది ఎలా జరిగినా ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నా, నాకు హ్యాపీగా ఈ క్షణాన్ని ఉన్న నువ్వు దూరం చేయాలని అనుకోకు, జరిగింది మార్చలేము, అది నేను కూడా మర్చిపోయాను, నువ్వు కూడా మర్చిపోయి సంతోషకరమైన క్షణాన్ని ఎంజాయ్ చేయి, నువ్వు నేను మన బేబీ అంతే, నా నుండి నా బేబీని దూరం చేయాలని ఆలోచిస్తూ నీ మైండ్ని పాడు చేసుకోకు ప్రియా. అంత చెప్పినా కూడా వరుణ్ మనసు దానికి అంగీకరించలేదు. కొద్ది రోజులు తనని అలా ఉండనిద్దామని వరుణ్ కూడా తన ముందు మరీ మాట్లాడలేదు. ఒకరోజు తనని చెకప్ అని తీసుకొని వెళ్ళి గర్భస్రావం చేయించాలని చూశాడు. అది గమనించిన ప్రియా డాక్టర్ని రిక్వెస్ట్ చేసి గర్భస్రావం చేయకుండా చేసింది. ప్రియా వరుణ్ ఎంత చెప్పినా వినడం లేదని, నా బేబీ నాకు కావాలి, ఇక్కడ ఉంటే వరుణ్ అనంత పని చేస్తాడని తనకు చెప్పకుండా ఇండియా వెళ్ళిపోయింది. ఇండియా వచ్చిన తర్వాత తను మొదటగా నాకు కాల్ చేసి నన్ను కలవాలని అర్జెంట్ అని అంది. నేను తనను కలవడానికి వెళ్ళాను. ప్రియా నాకు కాల్ చేసి నేను ఇండియా వచ్చానని, నిన్ను అర్జెంటుగా కలవాలని రానాని రమ్మని చెప్పింది. ఎప్పుడూ చల్లాగ్గిగా మాట్లాడే ప్రియా చాలా నిస్తేజంగా మాట్లాడుతూ అసలు ఏం జరిగిందో అర్థం కాకుండా రానా ఎవరికీ చెప్పకుండా ప్రియా దగ్గరకు వెళ్ళాడు. తనని చూడగానే ఇన్ని రోజులు తను పడిన బాధంతా రానాని కౌగిలించుకొని గట్టిగా ఏడుస్తూ ఉంది ప్రియా. అలా ఏడుస్తూ ఉంటే రానాకేం అర్థం కావడం లేదు. తను చూసిన ప్రియ ఇప్పుడు తన ముందు ఉన్న ప్రియ ఒకరేనా అనిపించింది. తను ఎప్పుడూ ఇలా ఒకరి ముందు ఏడవడం చూడలేదు రానా. ప్రియాని కుర్చీలో కూర్చోబెట్టి తన కన్నీళ్లు తుడిచి, అసలు ఏమైంది నీకు, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావో చెప్పు, ఇండియా ఎప్పుడొచ్చావు, ఇలా ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. ప్రియా వరుణ్ పేరు చెప్పకుండా మొత్తం చెప్పింది. నా బిడ్డను కాపాడుకోవడానికే ఇలా ఎవరికీ చెప్పకుండా వచ్చాను. నాకు ఇక్కడ నువ్వు తప్ప ఆత్మీయులు ఎవరూ లేరు. ఫోన్లో విషయం చెప్పొచ్చు కదా అని నువ్వు అనుకోవచ్చు, కానీ నాకు నిన్ను నీ భార్యను చూడాలనిపించింది. రానా మోకాళ్ళ మీద ప్రియా ముందు కూర్చొని, నేను తప్పు చేశాను ప్రియా అని అన్నాడు బాధగా. ప్రియా రానా పక్కన కూర్చొని, నువ్వు తప్పు చేయడం ఏంటి రానా, అసలు ఏం జరిగింది? రానా బృందతో తను ప్రవర్తించిన తీరు మొత్తం కూడా చెప్పి తనకి ఎలా అబార్షన్ చేయించాడో అంతా చెప్పాడు. అంతా విన్న ప్రియా రానా చెంప చెల్లుమనిపించింది. అసలు అలా ఎలా చేయగలిగావు రానా నువ్వు? ప్రియాని కౌగిలించుకొని తన విషయంలో చాలా తప్పు చేశాను. తను తల్లి కాబోతుందని తెలిసి ఎంత సంతోషంగా ఉందో నాకు తెలుసు. కానీ నేను చేసిన పనికి తను నన్ను జీవితంలో క్షమిస్తుందని అనిపించడం లేదు. నువ్వు కూడా అలాంటి పరిస్థితిలోనే ఇక్కడికి వచ్చావని తెలిసి నేను ఎంత మూర్ఖంగా చేశానో అనిపిస్తోంది. కనీసం నువ్వు తప్పించుకునైనా రాగలిగావు. తనకు అది కూడా లేకుండా చేశాను ప్రియా. అసలు ఎలా ఆలోచిస్తారు మీరు మా గురించి ఇలా? బిడ్డ కడుపులో ఉన్నంత మాత్రాన ఆ బిడ్డ మీద ఒక తల్లికి తప్ప ఇంకొకరికి హక్కు ఉండదు. అలాంటిది మీరు ఇలా ఎలా చేయగలుగుతారు? మీకేం హక్కు ఉంటుంది అని అంటుంది ప్రియా. ఇప్పటికైనా నువ్వు తప్పు తెలుసుకున్నావు. నీ భార్యని క్షమించమని అడుగురానా? తను ముందుకు వెళ్ళాలంటేనే భయంగా ఉంది ప్రియా. తనను నన్ను క్షమిస్తుందా ప్రియా? ఏమో, అది నువ్వు చెప్పే క్షమాపణను బట్టే ఉంటుంది. నీకు అలాంటివి తెలియదు కదా ప్రియా. నీ తప్పు తెలుసుకున్నావు కదా, పద ఇప్పుడే వెళ్ళి నీ భార్యకు సారీ చెప్పు. నేను కూడా చూస్తాను ఎలా చెప్తావని. నిన్ను భరిస్తుంది అంటే తనని ఒక్కసారి చూడాలనిపిస్తోంది రానా. తన ఫోన్ ఉన్న బృంద ఫోటోలన్నీ ప్రియకి చూపించాడు. అబ్బా, చాలా అందంగా ఉంది రానా బృంద. పాపం ఎలా తట్టుకుంటుందో నిన్ను. నేను తనని కలవాలి అని అడిగింది ప్రియా. రానా ప్రియా ఇద్దరూ కలిసి బృందం చూడ్డానికి బయలుదేరారు. అప్పుడే రానా మీద దాడి జరిగింది. రానాకి బుల్లెట్ తగలకుండా ప్రియా అడ్డు రావడంతో తనకి 2-3 తూటాలు తగిలి రానా మీద ఒరిగిపోయింది. అనుకోకుండా జరిగిన పరిణామానికి రానా షాక్ అయ్యాడు. ప్రియా అలా తనకి అడ్డుగా వస్తుందని అస్సలు ఊహించలేదు. తన మీద ఒరిగిపోయిన ప్రియాని ప్రియా ప్రియా అని తన చెంపలు తడుతూ ఉన్నాడు. తను మెల్లగా కళ్ళు తెరిచి, నొప్పిగా ఉంది రానా, నా బేబీ నా బేబీ అని తన పొట్ట మీద చేయి వేసుకుని ఏడుస్తూ ఉంది. ప్రియా నీకేం కాదు, ఓకే, నేను చెప్తున్నాను కదా అని తన పరిస్థితి తనకు తెలుస్తోంది. రానా, ఎక్కువగా సమయం లేదు నాకు, నేను చెప్పేది విను, బృందని బాధ పెట్టకు, నాకు ఒక వాగ్దానం చెయ్యంది. వెంటనే రానా ప్రియా చేతిలో చెయ్యి వేసి చెప్పు అన్నాడు. నా కోసం నా భర్త వస్తాడు, తనకి నేనంటే పిచ్చి, నేను లేను అంటే తట్టుకోలేడు, తనకి ఈ విషయం చెప్పకు అని తన ప్రాణాలను వదిలేసింది ప్రియా. రానా ప్రియాని హత్తుకొని ప్రియా అని గట్టిగా అరిచాడు. ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఇప్పుడు నన్ను కాపాడటం కోసం నీ ప్రాణాలు అడ్డుపెట్టి నన్ను బ్రతికించావు. నువ్వు లేని విషయం నీ భర్తకు చెప్పొద్దు అంటున్నావు. నిన్ను ప్రాణాల్లో చూసుకునే తను నీ గురించి తెలుసుకోలేడా చెప్పు అని అన్నీ కన్నీరు కారుస్తున్నాడు రానా. చెప్పిందంతా విన్న వరుణ్ గట్టిగా అరిచాడు ప్రియా అంటూ. ప్రియా ఇప్పుడు మన మధ్య లేదంటే దానికి కారణం నేను. నువ్వు నన్ను ఏం చేసినా ఓకే. అమర్ వెంటనే రానా ఇంటికి వచ్చాడు. మేడం మేడం అని అరవడంతో తన గది నుండి బయటకు వచ్చిన బృంద అమర్ని చూసి ఇప్పుడు ఈ టైంలో వచ్చావేంటి అని అడిగింది. మేడం సార్ ఇంట్లో ఉన్నారా? లేడు, తను బయటికి వెళ్ళారు. అయినా నీకు తెలిసే ఉంటుంది కదా. మేడం నేను చెప్తోంది జాగ్రత్తగా వినండి, ఇక్కడ ఉన్నది రానా సార్ కాదు. బృంద ఏంటి, ఏం చెప్తున్నావు అమర్? రానా కాకపోవడం ఏంటి? అవును, సార్ని కిడ్నాప్ చేసి సార్లా ఇక్కడికి వచ్చాడు. బృంద మరి రానా ఎక్కడున్నారు? సార్ని ఇక్కడే దాచుంచాడు తను, రండి మేడం చూపిస్తాను అని బృందని ఇంటి వెనుక ఉన్న ఒక చిన్న గదిలోకి తీసుకుని వెళ్తాడు. అక్కడ రానా కుర్చీలో కట్టేసి ఉంటాడు. రానాని అలా చూసిన బృందకి చాలా భయం వేసింది. తన ముందు కుర్చీలో ఉన్న మనిషి కూడా అచ్చు రానాలాగే ఉన్నాడు. బృంద అడుగులో అడుగు వేసుకుంటూ రానా దగ్గరికి వెళ్తూ ఉంటే రానాలా ఉన్న తను బృంద చేతిని పట్టుకున్నాడు. బృందకి భయం వేసింది తను అలా పట్టుకోగానే. తను తనని మొహానికి ఉన్న ముసుగు తీసి పక్కన పడేశాడు. బృంద చేతిని పట్టుకొని నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా బాధ పెట్టానని అన్నాడు. అమర్ రానా కట్లు విప్పి సార్ తను ఎవరు అని అడిగాడు. తను ప్రియా భర్త, నా కోసమే వచ్చాడు. నేనే తనను చంపాననుకొని ఇలా నన్ను కిడ్నాప్ చేసి బృందని ఇబ్బంది పెట్టాడు. దయచేసి నన్ను క్షమించు అని కూడా నేను కూడా ప్రియా దగ్గరికి వెళ్తున్నా అని తన తుపాకీతో షూట్ చేసుకోబోతు ఉండగా వరుణ్ రెప్పపాట్లో జరిగినదంతా. బృంద తను ఇలా చేస్తాడని అనుకోలేదు. రానా వరుణ్ స్టాప్ అని అరిచేలోపు అంతా జరిగిపోయింది. బృంద ఒక బొమ్మలా నిల్చుండిపోయింది. రానా బృందని పట్టుకొని బృంద అని పిలిచాడు. తన చేతుల్లోనే కిందకు ఒరిగిపోయింది బృంద. రానా అమర్ ఇక్కడంతా క్లియర్ చెయ్యి అని బృందని ఎత్తుకొని వెంటనే కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. తనని చెక్ చేసిన డాక్టర్ తను చాలా షాక్లో ఉంది, అదే కాక తన మైండ్ ఒత్తిడిలో ఉండి అలా స్పృహ తప్పి పడిపోయింది. కొద్దిసేపటికి స్పృహలోకి వస్తుంది. మీ ఒంటి మీద కూడా దెబ్బలున్నాయి, మీకు కూడా ట్రీట్మెంట్ అవసరం అని చెప్పి రానా కూడా ట్రీట్మెంట్ చేస్తారు. బృంద స్పృహలోకి వచ్చి తను ఎక్కడుందో చూసుకొని భయంతో గట్టిగా అరుస్తూ ఉంది. రానా బృంద దగ్గరికి వచ్చి స్వీట్ హార్ట్, నాకేం కాలేదు, కూల్, భయపడకు, ఇక్కడే ఉన్నాను నేను అని తనని కౌగిలించుకొని తను మామూలైన తర్వాత తనకి ప్రియా గురించి అంతా చెప్పాడు. అంతా విన్న బృంద తను మిమ్మల్ని కాపాడాలని తను తన ప్రాణాలను పణంగా అడ్డుపెట్టింది, మీకు ఏం కాకుండా కాపాడింది, తను ఎక్కడ ఉన్నా తన ఆత్మకు శాంతి కలగాలి అంది బృంద. రానా వరుణ్ ఇలా చేయడం చాలా బాధగా ఉంది స్వీట్ హార్ట్, తను ఇలా సడన్గా షూట్ చేసుకుంటాడని అనుకోలేదు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక మన జీవితంలో ఎటువంటి ఆటంకాలు రావు. ఇద్దరు ఇంటికి వెళ్ళారు. రానా బృందని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి. బృందకి డెలివరీ సమయం దగ్గర పడింది. రానా తన సోదరీమణులని ఫ్యామిలీతో సహా అందరు ఇక్కడికి వచ్చేయండి అని చెప్పడంతో అందరూ వచ్చారు. వారిని చూడగానే తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తన అన్నయ్య బృందకి చాలా గ్రాండ్గా శ్రీమంతం చేశాడు. రానా బృంద ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒకరోజు రానా బృందని తన ఒడిలో కూర్చోపెట్టుకొని, మన బేబీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను స్వీట్ హార్ట్ అని అన్నాడు. అప్పుడే హఠాత్తుగా బృందకి నొప్పులు మొదలవుతాయి. రానా, బృంద ఏమైంది అని అడిగాడు కంగారుగా. మీ బేబీ వచ్చే టైం అయ్యింది అని అంది బృంద. రానా బృందని వెంటనే హాస్పిటల్ తీసుకొని వెళ్ళాడు. తన వెనుకే అందరూ వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళేలోగా బృందకి నొప్పులు ఎక్కువయ్యాయి. వెంటనే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. బృంద రానాని తన పక్కనే ఉండాలి అని పట్టుపట్టడంతో రానాని కూడా థియేటర్లోకి తీసుకుని వెళ్లారు. బృంద భయంతో రానా చేతిని గట్టిగా పట్టుకుంది. తన తలని ముడుతూ భయపడకు, ఏం కాదు అని తనకి ధైర్యం చెప్తున్నాడు. కానీ బృందకి అలా చెప్తున్నాడే కానీ రానా కూడా టెన్షన్గా ఉంది. కాసేపటికి నొప్పులు ఎక్కువైపోయి పండంటి మగపిల్లవానికి జన్మనిచ్చింది బృంద. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న రానా బాబు ఏడుపు వినిపించగానే ఊపిరి పీల్చుకున్నాడు. డాక్టర్ బృందకి బాబుని ఇస్తూ ఉంటే రానా చేతిని ముందుకు పెట్టింది. రానా బాబును తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి బృందని చూశాడు. తను ఇప్పటి వరకు పడిన బాధని రానా కళ్ళల్లో ఆనందం చూసి తన బాధనంతా మర్చిపోయింది బృంద. ఇన్ని రోజులకు తమ ప్రేమకు గుర్తుగా పుట్టిన బాబుని చాలా మురిపంగా చూసుకుంటున్నారు. రానా బృంద జీవితంలో ఆనందం తిరిగి వచ్చింది. తమ బాబుతో తమ జీవితాన్ని హ్యాపీగా కొనసాగిస్తారు. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలా మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much for watching.